ఇంకోటి ఏంటంటే కావలి మున్సిపాలిటీలో బాలకృష్ణ రెడ్డి నగరు, వైకుంఠపురం, ఇందిరమ్మ కాలనీ ఇక్కడ నిరంతరం కరెంట్ కట్ అవుతూ ఉంది.
హ్మ్. ఓకే. ఆ!
ఇంకోటి గవర్నమెంట్ హాస్పిటల్లో జనరేటర్ ఒక ప్రాబ్లం, డాక్టర్స్ అందుబాటులో ఉండేటట్టు.
కొన్ని
ఇప్పుడు తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి గజేతగాళ్ళని కొంచెం వీటన్నిటి గురించి కొన్ని అందుబాటులో పెట్టాము.
హ్మ్. గజ్జి అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఆ!
కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి గురించి చూడండి.
ఓకే. ఆడుకుంటూ ఉంటారు. సో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో మనుషులు, ఇంట్లో మన ప్రజలు ఎవరైతే ఉన్నారో అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి రాకూడదు. అది ఖచ్చితంగా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఆల్రెడీ మనం ఇన్ఫార్మ్ చేసాము, ప్రతి టామ్ టామ్ వేయించాము, అందరికీ చెప్పాము. విలేజెస్లో అన్నింటిలో కూడా ఫిషర్ మ్యాన్ కానీ ఎవరు కానీ బయటికి అయితే వెళ్ళకూడదు, పొలా ఇదేంటి మన సముద్రం మీదకి అయితే వెళ్ళకూడదు, ఇదైతే ఖచ్చితంగా చెప్పాము. సో ఇప్పుడు అన్నీ ఇప్పుడే మీటింగ్ జరిగింది, మొత్తం అంతా కూడా ప్రతి డివిజన్ ఆఫీసర్స్తో కూలంకషంగా వివరణ అంటే మీటింగ్ చేసుకున్నాము. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి మనకి.